హలో అండి అందరికీ. ఈ మధ్యనే మేము భద్రాచలం వెళ్ళాము. భద్రాచలంలో ఆ సీతారామస్వామిని దర్శనం చేసుకున్న తర్వాత తప్పకుండా బోటు ప్రయాణం చేయాల్సిందే. బోటు ప్రయాణం ఎక్కడికి అనుకుంటున్నారా? అదేనండి, పాపికొండలు తప్పకుండా చూడాల్సిందే. ఆ గోదారమ్మ తల్లి మీదుగా బోట్లో వెళ్తుంటే గోదావరి మనకు స్వాగతం పలుకుతున్నట్టుగా అనిపిస్తుంది. చాలా బాగా ఉంటుందండి ప్రయాణం. మధ్య మధ్యలో మనకు ఇలా కొన్ని పల్లెలు కనిపిస్తాయి. సో ఆ పల్లెలు వచ్చినప్పుడల్లా బోటు అక్కడ ఆపేస్తారు. వాటిని చూసిన తర్వాత మళ్ళీ తిరిగి పాపికొండలకి ప్రయాణం సాగుతూ ఉంటుంది గోదావరి మీదుగా. అయితే మనకు గోదావరికి వెళ్ళాలంటే ఒక భద్రాచలం నుంచి చిన్న చిన్న వ్యాన్స్లో తీసుకొచ్చి అక్కడ వదులుతారు. మన ప్రయాణం అనేది 10:30కు ఆ మధ్యలో స్టార్ట్ అవుతుంది. మనకు ఫస్ట్ అక్కడ బ్రేక్ఫాస్ట్ ఇస్తారు. అయితే కొంతమంది ఏమో బోట్ ఎక్కిన తర్వాత బ్రేక్ఫాస్ట్ తీసుకుంటున్నారు. లేదు అంటే ఇదిగో ఈ ప్రదేశంలో మనకు కింద అక్కడ బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఎవరికి సంబంధించిన బోట్లో వాళ్ళని ఎక్కిస్తారన్నట్టు. సో బోటు ప్రయాణం మాత్రం చాలా చాలా బాగుంటుంది. మనము వెళ్తూ ఉంటాము, అసలు మనకు టైం అనేదే తెలీదు. చక్కగా గాలి వస్తూ ఉంటుంది, చాలా బాగుంటుంది. అయితే ఆ బోట్లో ఉన్న వాళ్ళు కూడా మనకి కొంచెం ఎంటర్టైన్మెంట్ అనేది ఇస్తూ ఉంటారు. అయితే మనము 10:30కు స్టార్ట్ అవుతుంది అనుకున్నాం కదా, ఆ చివరికి వెళ్ళిన తర్వాత మనకు ఒక చోట ఆపేస్తారు. అయితే మధ్యలో చిన్న చిన్న పల్లెలు వస్తూ ఉంటాయి అనుకున్నాం మనము. అక్కడ మనకు ఒక పేరంటాల పల్లె అని కూడా వస్తుంది. అక్కడ అది మాత్రం చాలా చాలా బాగుంటుంది. సో ఇది పాపికొండలకు వెళ్తూ ఉంది చూడండి, చాలా బాగా కనిపిస్తుంది మనకు. మధ్యలో మనం ఒక వ్యాలీ వెళ్తుంటాం కదా, సో వెళ్తూ ఉంటే మనకి ఇలా రెండు మధ్యలో నుంచి దారి ఇస్తున్నట్టుగా అలా కనిపిస్తూ ఉంటుంది. చాలా బాగుంటుంది. సో మా ఫ్యామిలీ మొత్తం వెళ్ళాము. టూర్ మాత్రం చాలా చాలా బాగుంది. చూడండి ఇక్కడ ఎంత చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. అలా వెళ్తూ ఉంటే మనకు పాపికొండలు ఇలా కనిపిస్తూ ఉంటాయి, ఒక వ్యాలీ లాగా కనిపిస్తుంది. సో మనము ఇలాంటి చోటికి వెళ్ళినప్పుడు ఫ్యామిలీతో వెళ్తే మాత్రం చాలా బాగుంటుంది. చూడండి ఎంత చక్కగా ఎంజాయ్ చేస్తున్నాము ఇక్కడ మా మనవరాలు. సో ప్రతి బోట్లోనూ ఇద్దరు ముగ్గురు అంటే బోట్లో ఉన్న వాళ్ళు ఉంటారు. వాళ్ళు చక్కగా మనకు అక్కడ ఉన్న ప్రదేశాలను అవి ఇవి మనకు చెప్తూ ఉంటారు. చక్కగా పాటలు పెడతారు, డాన్సులు చేసేవాళ్ళు చేస్తూ ఉంటారు. నిజంగా ప్రయాణం మాత్రం చాలా అద్భుతంగా అనిపిస్తుంది. అయితే కొన్ని రోజులు ఈ బోటు ప్రయాణాలని ఆపేశారు, దాని తర్వాత మళ్ళీ స్టార్ట్ చేశారన్నట్టు.
మీకు మంచిగా కనబడుతుంది చూడండి. అసలు బోట్ అలా వెళ్తుంటే ఎంత బాగా అనిపిస్తుందో. ఫస్ట్ లైఫ్ జాకెట్స్ ఇచ్చారు, అందరూ వేసుకున్నాము. దాని తర్వాత మళ్ళీ చాలా వేడిగా ఉందని అన్నీ తీసేశారు. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక చోట స్టాప్ చేస్తారు. దాని తర్వాత మళ్ళీ మనకు అక్కడ లంచ్ ఇస్తారు. లంచ్ కూడా ఎంత అద్భుతంగా ఉంటుందంటే చాలా చాలా బాగుంది. బాగా చక్కగా ఎంజాయ్ చేస్తూ మేము లంచ్ చేసామన్నట్టు. చూడండి చక్కగా మీకు అంటే మేము తిన్న తర్వాత తనకు కూడా తినిపించాము, తను కూడా చక్కగా తింటుంది. సో అందరూ భోంచేసిన తర్వాత ఇంకా అక్కడ ఆట పాట అనేది స్టార్ట్ అయిందండి. చక్కగా వాళ్ళు అందరితో పాటలు పాడించారు, జోక్స్ చెప్పించారు, డాన్సులు చేయించారు. చాలా చాలా చక్కగా అందరినీ ఎంటర్టైన్ చేశారు వాళ్ళు. ఇక్కడ చూడండి. సో మేము కూడా బోటును అలా నడుపుతాము అంటే వాళ్ళు మాకు అలా ఇచ్చారు. సో మొత్తానికైతే చాలా చాలా ఎంజాయ్ చేసాము. కనిపిస్తుంది చూడండి మీకు ఎంత బాగా కనిపిస్తుందో. మొత్తానికైతే బోట్ను కూడా నడిపేశాము. బాగుంది కదండి. సో ఇది వచ్చేసి లంచ్ తర్వాత తిరిగి మేము పేరంటాలపల్లి దగ్గర ఆగిన తర్వాత మళ్ళీ బోట్లోకి వచ్చేసి అక్కడ అంటే మేము అక్కడ వెళ్ళి ఆపేశారు కదా, ఆ బోట్లోకి మళ్ళీ ఎక్కామన్నట్టు ఇక్కడ లంచ్ చేసాం. సో మళ్ళీ మా ప్రయాణం మళ్ళీ ప్రారంభమైంది. మొత్తానికి ఈవినింగ్ అయితే 4:30 5 ప్రాంతంలో మళ్ళీ సేమ్ ప్లేస్కి వచ్చేసి మళ్ళీ మేము అక్కడి నుంచి అదే వ్యాన్లో మమ్మల్ని భద్రాచలంలో ఆపేశారండి. నిజంగా పాపికొండలు చూస్తుంటే మాత్రం చాలా చాలా అందంగా ఉన్నాయి. ఒకానొక సందర్భంలో ఇలా మనం వెళ్తూ ఉంటే అటు ఇటు కొండలు మధ్యలో నుంచి వెళ్తున్నట్టు అనిపిస్తుంది. భలే మంచిగా అనిపిస్తుంది ఆ టైంలో. సో ఇదండి మా పాపికొండల ప్రయాణం. మీరు కూడా తప్పక విజిట్ చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇలా ఎంజాయ్ చేసిన ఇవన్నీ నేను వీడియోస్ పెట్టాను. ఇక్కడ అన్ని సాంగ్స్ వస్తుంటే డాన్స్ చేయడము ఇవన్నీ ఇలా నడిచిపోయింది అన్నట్టు. సో మధ్యలో మీకు ఒక పేరంటాలపల్లి అని వస్తుందని చెప్పాను కదా, అక్కడ వెదురుతో చేసినవి అన్ని వస్తువులు, అన్ని చిన్న చిన్నవి ఆ ఫ్లవర్ వాజ్ కానీ చిన్న చిన్నవి అలాంటివి మీకు కనిపిస్తాయి, అవైతే చూడండి. సో ఇక్కడైతే నిలబడ్డాము చూడండి. వెనక మీకు పాపికొండలు ఎంత బాగా కనిపిస్తుంది అంటే మధ్యలో నుంచి కనిపిస్తుంది చూడండి దారి. చాలా బాగా అనిపించిందండి ట్రిప్ మాత్రము. ఇదే నేను చెప్పాను కదా, ఇక్కడ బొంగులో చికెన్ ఉంది మీకు ఇక్కడ. సో ఇది వచ్చేసి బొంగులో చికెన్ అంటే చాలామంది టేస్ట్ చేస్తూ ఉన్నారు, మేమైతే చేయలేదు. చూడండి ఇదే.
ఇక్కడ వెదురుతో చేసిన చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ ఉంటాయి. సో అవన్నీ మీకు ఇక్కడ ఒక టెంపుల్ కూడా ఉంటుంది, టెంపుల్ చూసి వచ్చాం. ఇదండి ఇలా జరిగింది ఈ వీడియో అయితే మొత్తం నేను షేర్ చేస్తున్నాను. ఇదిగోండి మీకు ఎంత చక్కగా కనిపిస్తుంది చూడండి. ఇక్కడ చూస్తుంటే చూడాలనిపిస్తుంది. ఇది అసలైన పాపికొండల ట్రిప్ అనిపిస్తుందండి. చూడండి, నేను చెప్పినట్టు మీకు కనిపిస్తుంది కదా, అలా బోటు వెళ్తుంటే ఆ రెండు కొండల మధ్యలో దారి చూడండి ఎంత చక్కగా కనిపిస్తుందో. చూస్తూ ఉంటే చూడాలనిపిస్తూనే ఉంటుంది. ఇక్కడ మధ్య మధ్యలో సాంగ్స్ పెడుతున్నారు, డాన్సులు చేస్తున్నారు, అన్నీ జరుగుతూనే ఉన్నాయి. సో ఇదండి మా పాపికొండల ప్రయాణం. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ముందుకు నడిపించండి. Thank you so much. ఇదిగోండి ఇదే లంచ్. లంచ్ అయితే మీకు చూపిస్తున్నాను చూడండి, ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో మీరే చూడండి.